ఈరోజు లబ్ధి పొంది పింఛన్ తీసుకొని, తల్లికి వందనం తీసుకొని, అన్ని పథకాలు బాగా దండుకొని ఈరోజు సిగ్గు లేకున్నట్ల ఈరోజు వార్డులకు వచ్చి మీరు ఎలా మోసం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నా. ఈరోజు రేషన్ బియ్యం తీసుకొని తింటేనికి అరగదు అదే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చినానికి సిగ్గు లేక మళ్ళీ వచ్చి బాబు మోసం అంటారు.
31వ వార్డు ఇన్ఛార్జి. ఏమి లేదు, జమ్మ చెట్టు దగ్గర వెనక పోతుంటే వాళ్ళు ఏమబ్బా జమ్మ చెట్టువి ఏమో బాడిగలు వస్తుండే, నేను రోడ్లు లేపిస్తాను, కాలువలు లేపిస్తాను అని చెప్పి తొలగించినావు. మళ్ళీ నువ్వు చాలా నిజాయితీ కౌన్సిలర్గా ఉండవు కాబట్టి 31 ఏమి ప్రజలకు సేవ చేస్తున్నావు, చాలా లైట్ లేపించినావు, ఏరియాలో ప్రతి దినము తిరుగుతున్నావు, అది ప్రజలకు అడగల్లా ఎవరు తిరుగుతున్నారు, ఎవరు సేవ చేస్తున్నారని.
తిరుపతి ప్రజలకు ఉండే రూములు పీకిచ్చినారు. అది చెప్పాలి.
ఆ జమ్మ చెట్టు 2 రూములు పడగొట్టి బాడీ కూడా ఆ గుడికి లాస్ చేసినాడు. చాలా నొప్పి పడుతున్నారు. తల్లికి వందనం అయితే ఎంతమంది ఉంటే అంతమందికి పడుతున్నాయి. మళ్ళా 3 సిలిండర్లు, బస్సు జిల్లా అని చెప్పి రాశం చేసినాడు. ప్రతి ఒక్కటి మన చంద్రబాబు నాయుడు ఈరోజు చేనేతలకి 25,000, మళ్ళా కరెంటు ఫ్రీ, ఆటో వాళ్ళకి మన దసరా రోజు వేస్తున్నాడు.
ఉచిత కరెంట్ చేనేతలకి ఉచిత కరెంట్ 15,000.
అసలు ఆ రోజు ప్రజలకు వచ్చినాడు, నేను వేస్తానని కూడా చెప్పలేదు, చెప్పుకోకుండా చేస్తాడు. ఈ జగన్ మన పులివెందుల ఎమ్మెల్యే నాకు మాజీ ముఖ్యమంత్రి చెప్పేదానికి నాకు సిగ్గు అవుతుంది. ఎట్లంటే అంత మోసము. ఎమ్మెల్యేలు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి చాలా రౌడీలుగా చేసినారు వాళ్ళు. ఇప్పుడు కూడా నన్ను వచ్చి ఎదుర్కోవాలని చూసినారు. నన్ను ఒకడే కానీ నేను చెప్తే ఏ నువ్వు పోయి వాడిని అడుగు అని, నేను ఎందుకు అడుగుతాను? ప్రజల్లో నిజాయితీగా పనిచేసినాడు కదా, నాకేమి ప్రజలకి చాలా ప్రజలకి ఇబ్బంది పెట్టకూడదు, నాకు ప్రజలకి బాగా సేవ చేయాలా అని నేను సభాముఖంగా చెప్తున్నాను. టౌన్ ప్రెసిడెంట్ మేకలు సీనా ఉన్నాడు, ఏ నువ్వు పోయి వాళ్ళకి అడుగు అని, నేను ఎందుకు అడుగుతాను? ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వచ్చినారు మీరు? ఈ రోజు జనవరికి వార్డు ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ రోజు వచ్చి కల్లిబాళ్ళ మాటలు చెప్పి నేను అది చేసినాము ఇది చేసినాము మోసం చేయాలంటే ఏం మోసం చేసినాడు? ఈ రోజు 16 ఏళ్ళ పిల్లోడు కూడా ఓపిక లేదమ్మా, నేను యాద నాకు అంగడి పోను అంటాడు. చంద్రబాబు నాయుడు పొద్దున్న లేచిన వాళ్ళంటే సాయంకాలం రాత్రి అయినా కానీ 18 గంటల చెప్పి కష్టపడతాడు. మా ఎమ్మెల్యే అయితేనేమి, మన ముఖ్యమంత్రి అయితేనేమి, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయితేనేమి, ఇంకా బీజేపీ నరేంద్ర మోడీ అయితే ఇంకా చెప్పుకోరాదు, ఇంకా పెద్దోడు చంద్రబాబు నాయుడికి ఉప ముఖ్యమంత్రి అయితేనేమి ఎట్లా కష్టపడుతున్నారు.
ఉప ముఖ్యమంత్రి
మాకు కూడా వాళ్ళు ఏమన్నారంటే ఏమి మీరు పనులు చేసి చూపించాలా, యాడే కానీ వైఎస్ఆర్ గట్ట భయపడించకపోవద్దండి, వాళ్ళు ఏమన్నా అన్నా కానీ అనిపించుకొని పోవండి. ఎట్లంటే మనకి అవే మంచి రోజులు. వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు ప్రజల్లోకి వచ్చి అడిగేదానికి సిగ్గుండాల, సిగ్గుండాల. అసలు ప్రతిపత్ హోదా లేదు ప్రజలకి.
మోసం చేసిన వాళ్ళు పెట్టి పనులు చేసేవాడిని
నాకు హోదా హోదా అంటే అసెంబ్లీలో ఏం హోదా ఇస్తారు? ఇచ్చినావు కదా నువ్వు, నాకు సిగ్గు అవుతుంది, ముఖ్యమంత్రి అనేది సిగ్గు అవుతుంది. పులివెందుల ఎమ్మెల్యే అసెంబ్లీకి పోలేవు కదా నువ్వు, ఇంకా ప్రజలకి సమస్య ఏం తీరుస్తావు?
అసెంబ్లీలో హోదా లేదు కానీ పశువులతో హోదా లేదు.
వాడలేకి పోకుండా కౌన్సిలర్గా గెలిచినావు మన రాయదుర్గంలో 31వ వార్డులో. ఇంక ఎమ్మెల్యే అయితే పులివెందుల ఎమ్మెల్యే అయితే ఏదో నేను జగన్ నేను అన్న వస్తున్నాడని చెప్పండి, మంచి రోజులు చెప్పండి. నీ సొంత చెల్లిలే నీకు ఓర్సుదు, మీ తల్లి ఓర్సుదు. మీ చిన్నాయన్ని బచ్చుల్లో చంపి చంద్రబాబు నాయుడికి చంపినాడని చెప్పి మా చంద్రబాబు నాయుడు సంపుడు సంపుడు సంపుడు. నేను 1000 సార్లు చెప్తాను. మా ఎమ్మెల్యే అయితే మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అయితేనేమి, ఎమ్మెల్యే అయితేనేమి, గోల్డ్లో ఏమన్నా కొంచెం ఏమన్నా కలుపుతారేమో. మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మా మోడీతో ఏ మాత్రం డ్యామేజ్ లేదు. మాకి బుద్ధి తెచ్చుకొని పనులు చేయండి అని చెప్పినాడు. క్రమశిక్షణతో బతకాలని చెప్పినాడు. మేము రాత్రి పగలు ప్రజల కోసం కష్టపడుతున్నాము. Thank you.
32వ వార్డు రాజశేఖర్ ఇన్ఛార్జ్ రావత్ రాజశేఖర్ మాట్లాడుతున్నాను. ఈరోజు వైఎస్ఆర్ వాళ్ళు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాం పెట్టినారు. చంద్రబాబు నాయుడు ఏం మోసం చేసినాడో చెప్పాల. మేము మోసం ఏం చేసినామో చెప్పాల.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మేమేం మోసం చేసినామో చెప్పాల. అన్ని పథకాలు మంచి పథకాలు, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో లేని పథకాలు కూడా ఇచ్చినాడు. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి నెల నెల 30 ఆధార్ 1వ తేదీ వస్తే శనివారమే పెన్షన్ ఇస్తున్నాడు. ఇట్లా ప్రోగ్రామ్ మంచి మంచి ప్రోగ్రామ్ చేస్తుంటే వీళ్ళంతా పోయి ఈ ఇచ్చే పథకాలు, ఇచ్చిన పథకాలు చెప్పేది తెలిసి ఈ పోని పథకాల గురించి మాట్లాడుతున్నారు. ప్రజలకు ఒకటే మాట చెప్తున్నాను అందరికీ, మోసగాళ్ళు మళ్ళీ మోసం చేయడానికి వస్తున్నారు, అప్రమత్తంగా ఉండండి. అవన్నీ అందరూ గమనిస్తున్నారు. పైన నరేంద్ర మోదీ చూస్తున్నారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారు, ఇక్కడ మా నాయకుడు కాలవ శ్రీనివాసులు అన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. కాకపోతే మేమంతా గొడవలకు దిగే కాదు, అందరు జనాలకంతా మంచి చేయాలని మేము అనుకున్నాము. కాకపోతే మీరు అప్రమత్తంగా ఉండండి, మీరే వాళ్ళు వస్తే మీరే బుద్ధి చెప్పి పంపించండి.
ఈరోజు 31వ వార్డు, 32వ వార్డులోన వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చి ఇక్కడ బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ అని చెప్పి ఈరోజు అబద్ధాలు పలుకుతున్నారు. నేను ఒకటి అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, 18 నెలలు అయింది. 18 నెలలోన ప్రతి ఒక్క మహిళలు కానీ, వృద్ధులు కానీ, చిన్న పిల్లలతో సహా అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ మీరు మీ ప్రభుత్వంలో మీ 5 ఏళ్ళ పరిపాలనలో, రాక్షస పరిపాలనలోన మీరు ప్రతి ఒక్క వర్గాన్ని అణగదొక్కి ఇచ్చిన హామీల్ని మీరేమని చెప్పినారు ఆ రోజు? అమ్మఒడి, మీరు ఎంతమంది స్కూలుకు పోతే అంతమంది పిల్లలకి సంవత్సరానికి 15,000 ఇస్తామని చెప్పినారు. నేను అడుగుతున్నా, ఎవరు మోసం చేసినారు? అందరికి 15,000 ఇచ్చినా అని చెప్పి నేను ముక్కుసూటిగా అడుగుతున్నా మిమ్మల్ని. ఈరోజు ఏ ముఖం పెట్టుకుని వస్తున్నారు? అలాగే సంక్షేమ పథకాలు, తల్లికి వందనం, మీరు ఈ రోజు మీరు వచ్చినారు కదా ఇక్కడంతా, మీరు మీ ఇంట్లో ప్రతి ఒక్కరు తల్లికి వందనం తీసుకున్నారు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకున్నారు, అలాగే ఉచిత చేనేత వాళ్ళైతేనే ఉచిత కరెంట్ తీసుకున్నారు, శ్రీశక్తి బస్సు ఎక్కినారు, అన్ని చేసుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ నాది 1వ వార్డు ఇన్ఛార్జ్గా ఉన్నాను నేను, గతంలో మాజీ కౌన్సిలర్ పనిచేసినాను. ఈ రోజు మా 1వ వార్డు ప్రెసిడెంట్ కౌన్సిలర్ భర్త, కౌన్సిలర్ కానీ కౌన్సిలర్ భర్త కానీ వాళ్ళకి జగన్ గవర్నమెంట్లో రేషన్ కార్డు వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళ జగన్ ప్రభుత్వంలోన వాళ్ళ కౌన్సిలర్గా ఉన్నప్పుడు వాళ్ళ రేషన్ కార్డు ఎగిరిపోయింది, తొలగించినాడు జగన్మోహన్ రెడ్డి తొలగించినాడు. కానీ మాట్లాడలేదు, మోసం చేసింది జగన్. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన వెంటనే వీళ్ళు సచివాలయంలో పోయి అప్లికేషన్ చేసుకుని ఈరోజు రేషన్ కార్డు వాళ్ళకి వచ్చింది. ఈరోజు చంద్రబాబు నాయుడు వైసీపీ కౌన్సిలర్లకి నాయకులకే రేషన్ కార్డు ఇచ్చినాడు. ప్రజలకి ఇంకెంత ఇస్తున్నాడో ఆలోచన చేయాల. ఇంత లబ్ధి పొంది ఈరోజు లబ్ధి పొంది పింఛన్ తీసుకొని తల్లికి వందనం తీసుకొని అన్ని పథకాలు బాగా దండుకొని ఈరోజు సిగ్గు లేకున్నట్ల ఈరోజు వార్డులకు వచ్చి మీరు ఎలా మోసం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నా. ఈరోజు రేషన్ బియ్యం తీసుకొని తింటేనికి అరగదు అది, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చినానికి సిగ్గు లేక మళ్ళీ వచ్చి బాబు మోసం అంటారు. ఇదంతా ప్రజలంతా గమనిస్తున్నారు. దయచేసి ప్రజలు కూడా అందరూ అప్రమత్తంగా ఉన్నారు. ఇలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పకండి. జనాలు చీపురు తిరిగేసి కొట్టే కాలం ఉంది. దయచేసి చీపురు తిరిగేసి కొట్టే కాలం ఉంది కాబట్టి గమనించి మీరందరూ హద్దు పొద్దుల్లో ఉండాలని చెప్పి కోరుకుంటున్నా, హెచ్చరిస్తున్నా కూడా.
ఈరోజు మన రాయదుర్గం పట్టణంలో 32, 31 రెండు వార్డుల్లో కలిపి వైఎస్ఆర్సీపీ చైర్పర్సన్ గారు మరియు కౌన్సిలర్లు మరియు నాయకులు అంతా కలిసి ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినారు. ఆ కార్యక్రమంలో భాగంగా రెండు వార్డుల్లో తిరుగుతూ ఉంటే మేము తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలుగా మా నాయకుడు, మా ముఖ్యమంత్రి ఏం మోసం చేశాడు ప్రజలకి అనే ఉద్దేశం తన వాళ్ళని నిలదీయాలనుకున్నాం. ముందుగా మా పార్టీ పెద్దలతో ఒక మాట కనుక్కొని మనము పోవాలని అనుకుంటే మా పార్టీ పెద్దలు ఏమన్నారు, వాళ్ళు ప్రోగ్రాం వాళ్ళు చేసుకొని మన ప్రోగ్రాం మనం చేసుకొని అని అన్నారు. వాళ్ళు ముందు చేసుకుంటూ పోతా ఉంటే నేను వెనకల అంటే మా చంద్రబాబు ఇస్తున్న పింఛన్ గురించి ఏమ్మా 4,000 రూపాయలు నెల నెల ఇస్తున్నాడా లేదా అని అడుగుతూ ఉంటే వాళ్ళంతా ముక్కుముడిగా మా పైన దౌర్జన్యానికి వచ్చి, ఏ నువ్వేం అడిగేది, మా ప్రోగ్రాంలో నువ్వేం అడిగేది, మేము ప్రోగ్రాం చేస్తూ ఉంటే నువ్వెవరు వచ్చేదానికి అట్లా ఇట్లా అని మాట్లాడినారు. నేను ఒకటే చెప్పినాను, మీ ప్రోగ్రాం మీరు చేసుకోండి, మా ప్రోగ్రాం మేము చేసుకుంటాము. మీరు బాబు మోసం చేశాడు అని చెప్పుకొని తిరుగుతూ ఉండారు. గడిచిన 5 ఏళ్లలో మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రజలకి ఎటువంటి మోసం చేశాడు, ఎటువంటి అభివృద్ధి చేశాడు, ఎటువంటి నాశనం చేశాడో అవే ఇప్పుడు గడిచిన 15 నెలల్లో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల గురించి ఫ్రీ బస్సునైతేనేమి, 4,000 రూపాయలు పింఛన్ అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, అన్న క్యాంటీన్లు అయితేనేమి, ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, రైతు భరోసా, అన్నదాత సుఖీభవ కింద రైతు భరోసా ఇస్తూ ఉన్నాడు. తల్లికి వందనం, ఇలా చెప్పుకుంటూ పోతే గడిచిన 15 నెలల్లోనే పదుల సంఖ్యలో సంక్షేమ పథకాలు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి, మన భారతదేశంలోనే అతి ఎక్కువ పింఛన్ ఇస్తా ఉండే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకటే. అలాగే మన రాయదుర్గం పట్టణ అభివృద్ధి విషయానికి వస్తే గడిచిన ప్రభుత్వంలోన ఎటువంటి అభివృద్ధి లేదు. ఇప్పుడు మన రాయదుర్గం శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు గారు ఎన్నికైనప్పటి నుంచి ఎటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంది ఏమనేది ప్రతి ఒక్కరికి తెలుస్తూ ఉంది. అవునా కదా? అది ప్రతి ఒక్కరు తెలుసుకొని మాట్లాడాలా అని చెప్పి, ప్రజలకి వివరించాలా అని చెప్పి, ప్రజలే తిరగబడే రోజులు మీకు దగ్గరలోనే ఉన్నాయి. ప్రజలతో మీరు ఎటువంటి కల్లిబొల్లి మాటలు చెప్పినా కూడా ప్రజలు వినే పరిస్థితులు లేరనే ఉద్దేశంతో నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.